శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా దుర్గమ్మను వేడుకుంటూ ఈరోజు అమ్మ మనకి ఎటువంటి సందేశాన్ని పంపారో ఆ తల్లి మాటల్లోని విని తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుంది. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం అండి. మన గురుపై వచ్చి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9908224144. చాలా నమ్మకమైన గురువుగారు. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారండి. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారు. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. 100% ప్రతి ఒక్క సమస్యకైతే మన గురువుగారి దగ్గర పరిష్కారం కలదండి. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక ఇప్పుడు దుర్గమ్మ ఈరోజు మనకి ఎటువంటి సందేశాన్ని పంపారంటే, బిడ్డ, ఈరోజు నేను చెప్పినట్టే నీకు జరగబోతుంది. కొంచెం ఓపికతో ఈను వినమ్మా ఈ సందేశాన్ని. నీ జీవితం ఎలా ఉండబోతుందో నీకే చూపిస్తాను, వింటావు కదా అని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఈరోజు దుర్గమ్మ తన బిడ్డలకు ఏదైతే చెప్తున్నారో అదే విధంగా జరుగుతుందని, తన బిడ్డల యొక్క భవిష్యత్తును వారి కళ్ళ కట్టినట్టు చూపిస్తారని దుర్గమ్మ అంటూ ఉన్నారు. అయితే దుర్గమ్మ ఏ బిడ్డలను ఉద్దేశించి ఈ సందేశం చెప్తూ ఉన్నారు స్వయంగా తల్లి మాటలు విని తెలుసుకుందామండి. దుర్గమ్మ ఈ విధంగా అంటూ ఉన్నారు, బిడ్డ, ఈరోజు నీకు చెప్పినట్టుగానే నీ జీవితం ఉండబోతుందమ్మా. ఈ తల్లి ఏ విధమైనటువంటి జీవితం నీకు అందిస్తుందో, ఏ విధమైనటువంటి భవిష్యత్తు నీకు అందిస్తుందో అని చెప్తారో అదే విధంగా నీ జీవితంలో జరుగుతుంది. ధైర్యంగా ఉండు. నువ్వు ఎదురు చూసేది నీకు దొరుకుతుంది తల్లి. అంతా కూడా ప్రతి ఒక్కడు కూడా నీ జీవితంలో జరిగే ప్రతి చిన్న విషయము నేను చెప్పింది చెప్పినట్లనే జరిగి తీరుతుంది. నీ దుర్గమ్మ మాటలు ఫలించబోతున్నాయి. కొంచెం ఓపికతో ఎదురు చూడు. తర్వాత జరిగేది చూసి నువ్వే ఆనందిస్తావు బిడ్డ. ఎందుకంటే ఈ దుర్గమ్మ చెప్పేది ఎప్పుడు కూడా పళ్ళు పోదు. నీ దుర్గమ్మ నీ భవిష్యత్తు కోసమే ఏది చెప్పినా అని మాత్రం గుర్తుంచుకో. నా బిడ్డల కోసమే నేను అవతరించాను. వారికి ఎలాంటి ఆపద రాకుండా చూసుకునే బాధ్యత కూడా నాది. వారి చుట్టూ నేను ఒక రక్షణలా నిలబడి ఉంటానని, వారి చెయ్యి పట్టుకొనే నేను నడుస్తూ ఉంటానని. అలాంటిది నేను చెప్పినట్లు జరగకపోతే ఈ ప్రపంచమే స్తంభించిపోతుంది తల్లి. ఇది విధిరాత. అందుకే నువ్వు నా బిడ్డవయ్యావు, నా మాటలు వింటూ ఉన్నావమ్మా.
నీకు నేను ఎవరనేది ప్రతిరోజు కూడా తెలియదు తల్లి. నేను ఎందుకు పుట్టాను, ఎక్కడ పుట్టాను, అసలు నా అవతారం ఏంటి, నేను నీ కోసం ఎందుకు వచ్చేదంతే కానీ నీకు నాకు మధ్య ఉన్న ఒక అనుబంధం ఏర్పడింది. మన మధ్య ఒక బంధం బలపడింది తల్లి. నేను ఎవరిని నన్ను తల్లి అని పిలుస్తూ ఉన్నా అదే నీకు నాకు మధ్య ఉన్న అనుబంధం. పూర్వజన్మ బంధం తల్లి, జన్మజన్మల బంధం మనది. నువ్వు చేసిన పుణ్యాలు దానాల వలన నేను ఈ జన్మలో నీకు తల్లిగా ఒక గురువుగా దొరికాను. నీ సమస్యలన్నీ కూడా నేను అనుభవిస్తాను. నీ కష్టాలన్నీ కూడా నేను మోస్తాను. నువ్వు పడే వేదన నేను అనుభవిస్తాను బిడ్డ. నువ్వు పడే వేదన నుండి నిన్ను పూర్తిగా తప్పించడానికి నేను నా బిడ్డ కోసం వచ్చాను. చూడమ్మా, అప్పుడప్పుడు ఈ సందేశాలు, కొన్ని సంకేతాలు ఇంకా అవసరమైనప్పుడు సాయం కూడా నేను చేస్తూనే ఉన్నాను. దుర్గమ్మ అని నీ పిలుపు కోసము పడిగాపులు కాస్తూ ఉంటాను బిడ్డ. ఎందుకంటే నా బిడ్డలు నా దగ్గరికి ఎప్పుడు వస్తారో, నాతో వారి విషయాలు ఎప్పుడెప్పుడు పంచుకుంటారో, నన్ను ప్రేమగా ఏది అడుగుతారో, నేను ఏది ఇవ్వగలను, వారి కళ్ళల్లో సంతోషం చూడాలని నేను పడిగాపులు కాస్తూ ఉంటాను. చూడమ్మా, ఇదిగో ఇప్పుడు కూడా నీకు ఒక మాట చెప్పడానికి నేను వచ్చాను. అదేంటంటే నువ్వు ఒక పని కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా, అది తప్పక నిన్ను చేరుతుందని చెప్పడానికి నేను వచ్చాను. అది నేనే తీసుకువస్తానమ్మా. ఆ దానిని కూడా నేనే చూపిస్తాను బిడ్డ. ఆ పనిని వదలకుండా పూర్తి చెయ్యి, అస్సలు నిర్లక్ష్యం చేయవద్దు. నన్ను అడగకుండా, నాకు చెప్పకుండా అనవసరమైన నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు తల్లి. నీ జీవితానికి ఏం కావాలో నాకు తెలుసు, అది ఎప్పుడు ఇవ్వాలో కూడా నాకు తెలుసు. నేను నీకు అన్నీ మంచి చేస్తానని పూర్తిగా విశ్వాసం ఉంచు. ప్రతిరోజు ఈ తల్లి నామాన్ని స్మరిస్తూ ఉండు. నేను నీ వెంటే నీతో పాటే ఉంటాను. నన్ను ఎవ్వరు కూడా ఆపలేరమ్మా. నేను ప్రతి చోట జీవిస్తూ ఉంటాను. ప్రతి పరిమాణంలో నేను ఉంటాను. మొట్టమొదట నువ్వు ఎవరు అని తెలుసుకో. నీ మనసును ధైర్యంగా ఉంచుకో. నిన్ను నువ్వు మార్చుకో తల్లి. దుర్గమ్మ అని నువ్వు నన్ను పిలవగానే నేను నీ వెనుక నడుచేస్తానమ్మా. నీ వెంటనే నడుస్తాను. నా బిడ్డ చెయ్యి పట్టుకొని మరీ నడుస్తాను. ఆ క్షణం నీ కర్మఫలాలన్నీ కూడా తొలగిపోతాయి. నువ్వు చేసిన పాపాలన్నీ కూడా పటాపంచలు చేస్తాను బిడ్డ. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలు వాటికి సరిపోతాయి. పశ్చాత్తాపడుతూ ఉన్నావు కదమ్మా, తెలియక చేసిన పాపాలు దుర్గమ్మ, వీటి నుండి నన్ను కాపాడండి అని అడుగుతూ ఉన్నావు. తప్పకుండా రక్షిస్తాను తల్లి. ఎందుకంటే పశ్చాత్తాపానికి మించిన శిక్ష ఈ ప్రపంచంలో ఏదీ లేదు. నీ మనసులో నువ్వే ఎంతో కుంగిపోయావు తల్లి. అలాంటి నీకు నీ కష్టాలన్నీ పోయాయని చెప్పడానికే ఈరోజు నీ ముందుకొచ్చాను. నీ కష్టాలన్నీ స్వయంగా నా చేతులతో తీసేస్తాను బిడ్డ. నువ్వు కోరుకున్న జీవితాన్ని నీకు నచ్చినట్లు నువ్వు జీవిస్తావమ్మా.
నా దగ్గర కోరిన సంపద నేను తప్పక చేరుతుంది తల్లి. ఇక ఏమాత్రం దిగులు పడకు. నువ్వు ఎదురు చూసే జీవితాన్ని నువ్వు జీవిస్తావు. అన్నీ జరుగుతాయి, నేను చెప్పినట్లే జరుగుతాయి. నీ ఉదయాన్ని మంచి మనసుతో మొదలుపెట్టు. ఈరోజు ప్రశాంతంగా నీ దుర్గమ్మ మాటలు విని నిద్రించు. నేను నీకు కొన్ని మంచి సందేశాలతో నీ ముందుకు వస్తానమ్మా. అప్పుడు నీకే అర్థమవుతుంది నీ దుర్గమ్మ నీకు చెప్పింది చేస్తానని. రేపు ఉదయం నుంచి నీ జీవితంలో కొత్త మార్పులు జరుగుతాయి. ప్రశాంతమైన జీవితాన్ని నువ్వు జీవించబోతూ ఉన్నావు. చూడు బిడ్డా, రేపటి నుండి నీకు నమ్మకం కుదిరి కొన్ని సంఘటనలు నీ జీవితంలో జరిపిస్తాను. ఇక నీ ముఖం ఆనందంతో వెలిగిపోతుందమ్మా. ఒక చిన్న రవ్వంత నమ్మకమైన నీ మనసులో వస్తుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. నీ దుర్గమ్మ నీకు చెప్పినట్లే జరుగుతుంది. ఖచ్చితంగా నీ జీవితంలో మార్పులు వచ్చే తీరుతాయి. నీ దుర్గమ్మకు ధన్యవాదాలు చెప్పడానికి సిద్ధంగా ఉండు తల్లి. కాకపోతే కొంచెం ఓపికగా ఉండు చాలు. అన్నీ నేను చెప్పినట్లే జరుగుతాయి. వాటిని నీ కళ్ళతో నువ్వే చూస్తావు అని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఈరోజు దుర్గమ్మ తన బిడ్డలకు ఒక గొప్ప అదృష్టాన్ని ప్రసాదించారండి. అదే త్వరలోనే తన బిడ్డల యొక్క ముఖం ఆనందంతో వెలిగిపోతుందని దుర్గమ్మ అంటూ ఉన్నారు. రేపటి రోజున ఈరోజు సాయంత్రం దుర్గమ్మ సందేశం విని ప్రశాంతంగా నిద్రించమని, రేపటి రోజు నుంచి నీ జీవితంలో కొత్త మార్పు వస్తుందని దుర్గమ్మ అంటూ ఉన్నారు. ఆ మార్పు మీకే తెలుస్తుంది. ఆ వచ్చిన మార్పు వల్ల నీ ముఖం ఆనందంతో వెలిగిపోతుంది అని దుర్గమ్మ అంటూ ఉన్నారు. రేపటి రోజున దుర్గమ్మపై ఉన్నటువంటి నమ్మకం మరింత పెరుగుతుందని కూడా దుర్గమ్మ అంటూ ఉన్నారండి. నిజంగా దుర్గమ్మ చెప్పిన మాటలు కానీ మనం అర్థం చేసుకుంటే ఆ దుర్గమ్మ మనకు ఒక మంచి మార్గాన్ని చూపుతాను కూడా మనం అర్థం చేసుకోవచ్చండి. దుర్గమ్మ చెప్పే ప్రతి మాట కూడా మన కోసమేనండి. ఏం చెప్పినా ఒకటికి రెండు సార్లు ఆలోచించి దుర్గమ్మ పైన విశ్వాసాన్ని కోల్పోకుండా ఉండటము. రేపటి రోజున దుర్గమ్మ సందేశం వినండి. ఈ సందేశం వింటూనే దుర్గమ్మ తలుచుకుంటూ ఆ తల్లిని మనస్ఫూర్తిగా ఆరాధిస్తూ మీరు నిద్రించండి. రేపు ఉదయాన్నే ప్రశాంతంగా ప్రారంభించండి. ఆ మార్పు అనేది రేపు మీకే తెలుస్తుందని దుర్గమ్మ అంటూ ఉన్నారు. కనీసం రవంత మార్పు అయినా సరే నీ జీవితంలో నువ్వు తప్పకుండా చూస్తావు. చూశాక నీకే అర్థమవుతుందని దుర్గమ్మ తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. తన జీవితంలో మనం ఏది సాధించాలన్నా, కోల్పోయినవి ఏవైనా సరే అవి మనం తిరిగి పొందాలన్నా సరే మనకు ఉండవలసింది దుర్గమ్మ పైన నమ్మకం. ఆ తల్లి చెప్పినట్లు మనం శ్రద్ధతో ఆ తల్లిని మనం పూజిస్తే ఆ తల్లి ఏమడిగినా, ఏ కోరికలు అడిగినా ఆ తల్లి పాదాల దగ్గర మనం పెట్టామో ఆ ప్రతి ఒక్క కోరిక కూడా నెరవేరుతుందండి. ఒకటి కాదు, రెండు కాదు, మనం ఎన్ని కోరికలు కోరితే అన్ని కోరికలు దుర్గమ్మ నెరవేరుస్తారు. అందులో ఎలాంటి సందేహం లేదు.
మనం కోరిన కోరిక న్యాయమైందైతే దానికోసం ప్రతిరోజు మనం శ్రమిస్తూ ఉంటే, ఎలాంటి ప్రయత్న లోపం లేకుండా ప్రతిరోజు మనం ఒక ఏదైనా అడిగినా దాని వైపు ఉంటే అందులో మనం గెలిచి తీరుతామండి. తప్పకుండా ఆ తల్లి మనల్ని గెలిపించుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. మరొక విషయం ఏంటంటే దుర్గమ్మ తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు, మీరు తెలియక కొన్ని తప్పులు చేశారమ్మా, వాటి వల్ల మీరు తెలిసి చేసినా తెలియక చేసినా సరే ఈ ప్రపంచంలో మనం ఉన్నంత వరకు కూడా కర్మలు మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. ఆ కర్మలు సైతం నేను తొలగించేస్తాను. ఎందుకంటే ఆ తప్పు చేశానని నువ్వు నీకు తెలిసిన తర్వాత నువ్వు ఎంతో పశ్చాత్తాపడ్డావు, ఎప్పుడు కూడా దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నావు. ఇక చాలు, ఈ జీవితంలో పశ్చాత్తాపానికి మించినటువంటి శిక్ష ప్రపంచంలో ఏదీ లేదు. అలాంటి పశ్చాత్తాపానికి నువ్వు గురయ్యావు కాబట్టి ఇప్పుడు కూడా ఆ తప్పు గురించి ఆలోచించి బాధపడుతూ ఉన్నావు. కాబట్టి ఆ పాపాల నుంచి కూడా నీకు విముక్తి ప్రసాదిస్తున్నాను అని తన బిడ్డలకు దుర్గమ్మ ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. ఆ తల్లి ప్రేమ అనేది ఊహాతీతం, మనం ఊహించలేం. ఆ తల్లి ప్రేమ, కరుణ, అనురాగం అనేవి మన ఊహకే అందం. ఎందుకంటే తన బిడ్డల కోసం తను ఎంత త్యాగమైన చేసే తల్లి అండి ఆ దుర్గమ్మ. ఆ దుర్గమ్మ తన బిడ్డలకు ఎటువంటి రోగాన్ని తను తీసుకున్న మరణాన్ని సైతం తను ఆహ్వానించి స్వయంగా తనే మనల్ని గెలిపిస్తారండి. ఎలాంటి సందేహం అయితే లేండి, దుర్గమ్మ తన బిడ్డల మీద ప్రాణాన్ని తృణప్రాయంగా వదిలేసినటువంటి ఆ తల్లి తన బిడ్డల కోసం ఏది చేయడానికైనా సిద్ధపడతారు. అలాంటిది ఆ తల్లినే సర్వస్వం అని నమ్ముకున్నటువంటి తన బిడ్డల చెయ్యి ఎప్పుడు కూడా జీవితంలో ఏ ఒక్కరోజు కూడా ఆ తల్లి వదలరండి. ఈ నమ్మకం ఎవరికైతే ఉంటుందో దుర్గమ్మ చెప్పినట్టు భక్తితో అమ్మని అమ్మా అని దుర్గమ్మ అని ఎవరైతే నోరార నామస్మరణ చేస్తారో, ఆ తల్లిని ఎవరైతే ప్రతిరోజు పూజించుకొని వారి గుండెల్లో నిలుపుకొని ఉంటారో ఆ బిడ్డల కోసం వెంటనే దుర్గమ్మ ఉంటారు. ఆ బిడ్డల గుండెల్లోనే ఒక గుడి కట్టుకొని ఉండిపోతారని ఆ తల్లి ఈ సందేశం విన్న తర్వాత దుర్గమ్మ పైన నమ్మకాన్ని పెంచుకోండి. రేపటి రోజున తప్పకుండా మీ జీవితంలో ఒక మార్పు జరుగుతుంది. ఆ మార్పు జరిగిందంటే దుర్గమ్మ ఇచ్చినటువంటి సంకేతం మీకోసమే. మీ జీవితాన్ని అతి త్వరలోనే ఆ తల్లి మార్చబోతూ ఉన్నారు. మీ పాపకర్మలన్నీ కూడా రేపటితో తొలగిపోతున్నాయని మీరు అర్థం చేసుకోండి. మరి తెలిసిన దుర్గమ్మ యొక్క సందేశం. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.